నవాని గృహాన్ని అనుకున్నాగా ఏ రకంగా అయితే జీర్ణ వస్త్రాలని త్యజించి కొత్త బట్టలు వేసుకోవడం ఎలాగో ఈ జన్మ చాలించడం కూడా అలాంటిది ఆయన పూర్తి జీవితం గడిపారు ఎవరితో రాజీ పడకుండా ఒక ఫైటర్గానే కాలధర్మం చెందారు నేను ఆయన్ని కలుద్దామని చాలా ప్రయత్నాలు చేసి కలవలేకపోయాను అదొకటే నాకు అసంతృప్తి ఉంది కానీ ఆయన ఏ రంగంలో ప్రవేశించినా రంగంలో ఒక సెలబ్రిటీ స్థాయికి ఎదగలిగాను నేను మీకు అనేక సార్లు చెప్పాను నేను చూసిన వాళ్ళలో సింగిల్ మోస్ట్ ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్ ఈ భారతదేశంలో ఒక వ్యక్తి అంత పలుకుబడి కలిగినటువంటి వ్యక్తిని నేను మరొకళ్ళు చూడలేదు మనిషి అన్నాక జాతస్థి ధృవ కదా అనుకో తప్పదు కానీ నాకు ఎందుకో నేను ఆయన కలవగలను అనుకున్నాను అయితే ఆయనకి అనేక మంది చేత కబురు పెట్టిన సారి ఇది ఒక కుదరలైతుంది ఎనీవే వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి వారికి ఉత్తమ గతులు సంప్రాప్తించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను ఆయన లేకపోతే ఆయన మీరు పోరాట ఈ ప్రశ్నలకి ఇది సమయం కాదు మనం మళ్ళీ మాట్లాడుకుంటాం Oh, thank you.